నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం చక్కగా ఫిబ్రవరి నెల వృషభ రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది, ఏ రంగాల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ తేదీల నుంచి మార్పులు ఉంటున్నాయి, ఏ తేదీలు ప్రతికూలంగా ఉంటున్నాయి, ఇట్లా ప్రతి విషయం కూడా నేను తెలియజేస్తాను. వీడియో అనేది కంప్లీట్గా చూడటం, అదేవిధంగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఇక్కడ మనకు వృషభ రాశికి మొదటి పది రోజులు ఏదైతే ఉన్నాయో ఫిబ్రవరి ఒకటి నుంచి పదో తారీఖు వరకు మాత్రం గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే కొంచెం వాయిదా వేసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఆ తర్వాత కనుక మనం చూసుకుంటే మాత్రం చాలా మంచి అనుకూల ఫలితాలు అవి కనబడుతున్నాయి. మీకు అదృష్టం ఇంక్రీజ్ అవ్వటం కానీ, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, పార్ట్నర్ అంటే మీ భార్య కానీ భర్త కానీ ఖచ్చితంగా ఏదైనా ఆదాయ మార్గం అనేటటువంటి స్టార్ట్ అవ్వడం కానీ, లేకపోతే ఆదాయం పెరుగుదలకు కానీ చాలా ఎక్కువ శాతం అవకాశాలు అవి ఉన్నాయి. గృహయోగము ఇట్లాంటి వాటికి కూడా చాలా శుభ ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. తండ్రితో మాట్లాడేటప్పుడు తండ్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు అంటే మీ యొక్క బాసెస్ కానీ లేకపోతే మీ ఫాదర్తో కానీ ఇట్లాంటి పెద్దవారితో మాట్లాడేటప్పుడు రాజకీయ నాయకులు కానీ కొంచెం జాగ్రత్త సంయమనంతో మాట్లాడండి. తొందరపాటులో మాట్లాడవద్దు, నోరు జారద్దు. ఇదొకటి ఈ నెలలో మీరు ఖచ్చితంగా గమనించండి. నెక్స్ట్ మీకు అనుకూలమైనటువంటి రాహువు పదకొండవ స్థానంలో ఉండటం వల్ల ఎన్నో రకాలుగా ఎన్నో రకాల ప్రాజెక్ట్స్ మీ దగ్గరికి రావడానికి, దానికి మీకు సూట్ అయ్యేటటువంటి ప్రాజెక్ట్ని మీరు చక్కగా ఎంచుకోండి. దాని మీద ఎక్కువ శ్రమ పెట్టి కష్టపడండి. చాలా మంచి ఫలితాలు అవి గోచరిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ పదమూడవ తారీఖు తర్వాత మనం కనుక చూసుకున్నట్లయితే రవి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఆయన ప్రవేశించిన తర్వాత రవి దశ శని అంతర్దశ కానీ, శని దశ రవి అంతర్దశ జరుగుతున్నటువంటి వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. కానీ మీకు సకల విధాలైనటువంటి లాభాలు పొందడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పనులు ఆగిపోయిన పనులు, పెండింగ్ బిల్లులు, కాంట్రాక్టర్స్కి రావాల్సినటువంటి బిల్లులు ఇవి రావడానికి కూడా చాలా అనుకూలతలు కనబడుతున్నాయి. మీకు గవర్నమెంట్లో కూడా ఎవరో ఒకళ్ళు కొంత హెల్ప్ చేయటము, మీకు అన్ని రకాలుగా పనులు అవ్వటం అనేటటువంటిది కూడా కనిపిస్తూ ఉంది. గృహిణులు అంటే హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం మొదటి పది రోజులు మాత్రం శ్రమ అది అధికంగా ఉంటుంది. పిల్లల సంబంధ విషయాలు అవి కూడా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ఎక్కువ అనారోగ్యం విషయం, అనారోగ్యం లేకపోతే ఏమైనా నెగిటివ్ థింకింగ్ ఇట్లాంటివి మాత్రం కొంచెం పక్కన పెట్టేసేయండి. ఇక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వీళ్ళకి మాత్రం ఏదైనా మీ కెరియర్కి సంబంధమైనటువంటి నిర్ణయాలు అవి తీసుకోవడానికి చాలా మంచి సమయం. మీ బాస్తో ఏమైనా మాట్లాడాలి, లేకపోతే మీ గురించి ఏమైనా డెవలప్మెంట్స్ ఏం చేయాలి ఏంటి అనేటటువంటిది మీ రోల్స్ గురించి డిస్కస్ చేయడానికి కూడా చాలా మంచి సమయంగా ఈ సమయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ నెలలో మనకి ప్రతికూలమైనటువంటి తేదీలు కనుక చూసుకుంటే ఆరు, ఏడు, తొమ్మిది అనేటటువంటివి అంత అనుకూలంగా లేవు. మీరు శుక్రవారం నాడు చక్కగా అమ్మవారికి చక్కెర పొంగలి నైవేద్యం అనేటటువంటిది పెట్టండి. అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోండి. చేయించుకుంటే సత్ఫలితాలు అవి గోచరిస్తూ ఉన్నాయి. ఇక మనం ముందుకు వెళ్ళినట్లయితే మీకు మీ ఆలోచన విధానాన్ని మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోవద్దు. మీరు ఇంతకుముందు ఎలా అయితే ఉన్నారో అదే విధమైనటువంటి మెంటాలిటీ మాత్రం కంటిన్యూ చేయండి. విలువైన పత్రాలు, పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఏమైనా ఉంటే మాత్రం వాటిని కంప్లీట్ చేయడానికి చూడండి. ఇక సీజనల్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళకి కూడా చాలా మంచి సమయం అనేటటువంటిది స్టార్ట్ అవబోతుంది. దాన్ని చక్కగా మీరు యూటిలైజ్ చేసుకోండి. వాహన మార్పు, వాహనం తీసుకోవడానికి అది కూడా అనుకూలంగా ఉంది. ఎడ్యుకేషన్ ఎన్హాన్స్మెంట్కి దానికి కూడా శుభ ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. మీకు ప్రతికూలమైనటువంటి తేదీలు ఆరు, ఏడు, తొమ్మిది అని తెలియజేశాను, పరిహారం కూడా తెలియజేశాను. ఇవన్నీ పాటించినట్లయితే వృషభ రాశి వారికి ఆర్కిటెక్ట్స్గా ఉన్నటువంటి వాళ్ళు, ట్యాక్స్ కన్సల్టెంట్స్కి మాత్రం చాలా మంచి కొత్త ప్రాజెక్ట్స్ అవి స్టార్ట్ అవడానికి అవకాశం ఉంది. దాన్ని చక్కగా మీరు యూటిలైజ్ చేసుకోండి. మంచి అనుకూల ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. శుభం.